Hello guys, welcome to my YouTube channel. అందరికీ ముఖ్యంగా అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు మేడే సందర్భంగా మా కాలనీ వాసులు, ముఖ్యంగా మన తాతలు, వీళ్ళు అంటే తెలిసిన వాళ్ళు మొత్తం కబడ్డీ ఆడుతున్నారు. వాళ్ళు ఎలా ఆడుతున్నారో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక్కొక్కరు అసలు బాల్యాన్ని బాల్యాన్ని గుర్తు చేసుకుంటున్నారు. మామూలుగా ఎంజాయ్ అంటే మామూలు ఎంజాయ్ లేదు. కబడ్డీ ఆడుతున్నారు చూడండి ఎట్లా ఆడుతున్నారు. ఒకళ్ళు కూతకెళ్తున్నారు, ఒకళ్ళు రైడింగ్ చేస్తున్నారు. మామూలు కబడ్డీ కాదు ఇది. వాళ్ళ అనుభూతులు, అనుభవాలు అన్నీ చేసుకొని పెనవేసుకొని మరీ ఆడుకుంటున్నారు. ఎంత సంతోషంగా ఆడుతున్నారు అంటే అంత సంతోషంగా ఆడుకుంటున్నారు. ఇలాంటి అనుభవాలు మళ్ళీ ఎప్పుడు రావని అని అనుకుంటున్నాను వాళ్ళకి. ఎందుకంటే అంత మధుర మధుర అనుభవాలు ఇవి. ఇప్పుడు చూడండి, ఒకరు కూతకెళ్తున్నాడు మా మామ. వెళ్తున్నాడు వెళ్తున్నాడు, పట్టేశారు పట్టేశారు. ఎవరు దొరకడు, ఎవరికి దొరకడు అనుకున్నారు, పట్టేశారు, కింద పడేశారు చూడండి మొత్తానికి మొత్తమే. అట్లుంటది అన్నమాట. ఇలాంటి ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు వాళ్ళకి. ఎప్పుడైనా ఇలాంటి ఎంజాయ్ చేయాలనుకుంటే చాలా ఉంటుంది. కాకపోతే ఇలాంటి సందర్భం ఇప్పుడు ఉంది కాబట్టి, ఈరోజు మేడే కాబట్టి, వాళ్ళు కార్మికులు కాబట్టి మేడే సెలబ్రేషన్ చేసుకొని ఇలా కబడ్డీ కబడ్డీ ఆడుకుంటూ పాత జ్ఞాపకాలు నెరవేర్చుకుంటూ ఉన్నారు వాళ్ళు. చూడండి మొత్తం వాళ్ళు నైంటీస్లో ఎలా చేసేవాళ్ళు ఇప్పుడు అలా అలాగే చేస్తున్నారు. మొత్తం చిన్నపిల్లలు అయిపోయారు వాళ్ళు. ముసలాయన కూడా వచ్చి అలా కబడ్డీలో పార్టిసిపేట్ చేస్తున్నాడంటే ఎంత మంచి విశేషం చూడండి. వాళ్ళకి ఎంత ఆనందం అంటే అది మామూలు ఆనందం కాదు. సో అలా చేస్తారన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో రకంగా బిహేవ్ చేస్తున్నారు ఈరోజు. అందరిని చూస్తుంటే అసలు మా చిన్నతనంలో మేము చూసుకున్నట్టే ఉంది. కబడ్డీ ఆడుతున్నారంటే అసలు మంచి అక్కడి నుంచి చాలా దూరం నుంచి వచ్చేసాను అనమాట. కెమెరా పట్టుకొని వచ్చేసాను. మన ఫోన్లో తీసేస్తున్నా కదా, అందుకే వచ్చేసాను. వాళ్ళ అనుభూతి, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎట్లున్నదంటే అది మామూలుగా లేదు. అట్లా చేస్తారు అన్నమాట. ఇలా చేయడం వల్ల వాళ్ళకు కూడా కొద్దిగా ఫ్రీ అప్ అయి ఫ్రెష్ అప్గా ఉండి మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి రోజు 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 రావాలనుకుంటాం కానీ ఎలాంటి సందర్భాలు అలాంటివి రావు. ఎందుకంటే ఈ రోజు మేడే కాబట్టి వచ్చిందనమాట. ఈ మేడే సందర్భంగా ఇలా రావడం వల్లది వాళ్ళకి మంచి ఆహారం. తాత చూడండి ఎట్లా ఊగుతున్నాడు, ముసలాయన అయిపోయింది మొత్తం తాత అయితే అసలు ఘోరంగా అంతా ఏ ఎట్లా చేస్తున్నారు అన్నమాట. ఆ విధంగా చేస్తున్నారు వాళ్ళు.
పెట్టుకుని పెద్ద మనిషి
నవ్వుకుంటా ఏదో నవ్వుకుంటూనే మరి.
ఓడవుడు.
ఒక్క
<laughs>
ఈ విధంగా గేమ్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చాలా మంది అలసిపోయారు, అలసి అలసి పోతున్నారు. ఆ, ఇక పోదాం పా, వెళ్దాం పదా, వెళ్దాం పదా అంటున్నారు. కానీ కొంతమందికి ఊపు బాగా వస్తుంది, కొంతమంది అలసిపోయారు.
తిరుగుతూనే ఉంటాయి.
అలసిపోయిన వాళ్ళు ఏమొచ్చి వాటర్ తాగుతున్నారు, ఊ- ఊపు మీద ఉన్న వాళ్ళు ఏమో ఆట ఆడుతున్నారు. ఎంత ఆడుతున్నారు చూడండి వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు.
గిరా గిరా గిరా.
ఆడుతున్న వాళ్ళని చూసి అలసిపోతున్నారు, అలసిపోయిన వాళ్ళు వచ్చి వాటర్ తాగుతున్నారు. ఇట్లా ఆడుతూ ఆడుతూ అలసిపోతున్నారు, వాళ్ళ దాహం తీర్చేసుకుంటున్నారు. దగ్గరనే వాటర్ బాటిల్ కూడా పెట్టుకున్నారు. ఈ రోజు మాత్రం మామూలు ఎంజాయ్మెంట్ లేదు వీళ్ళకి. చూడు వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు, ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇద్దరు ఎంత అట్లా చేస్తున్నారో చూడండి, ఒకరి తర్వాత ఒకరు.
విన్నరు సోనా విన్నర్.
మొత్తానికి లాస్ట్ రైడర్ వచ్చేసాడు అన్నమాట. ఆట ఆహ్లాదకరంగా ఆగిపోయి ఆగిపోయింది, అలసిపోయారు. ఇక లాస్ట్ రైడర్ అన్నమాట. ఈయన ఒక్కడే వెళ్తున్నాడు. ఈయన వెళ్ళిన తర్వాత అయిపోద్ది అన్నమాట. ఎవరు విన్నింగో తెలుస్తుంది. విన్నింగ్ చెప్పే పెద్ద మనుషులు మాత్రం ఇక్కడ లేరు. ఎవరు పడితే వాళ్ళే విన్నింగ్. ఇక్కడ ఆడిన వాళ్ళే విన్నర్స్, ఇక్కడ చూసిన వాళ్ళే, మ్, వాళ్ళు పా- చేసిన వాళ్ళు, పార్టిసిపేట్ చేసిన వాళ్ళే న్యాయ నిర్ణేతలు. ఎవరు విన్ అయితే వాళ్ళే విన్ అని చెప్పుకుంటారు అనమాట. అట్లా ఆడుతున్నారు. ఎందుకంటే ఇది సంతోషంగా ఆడే టైం కాబట్టి మంచిగా మంచిగా ఆడుకుంటున్నారు.